kesamudram మండలం బుక్యారం తండా గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి వాంకుటోతు కవిత వెంకన్న గారు ఉన్నారు. ప్రజలను ఏమని ప్రజ ఓటు అడుగుతున్నారు, అసలు వీళ్ళు వాళ్ళకు ఏం చెప్తున్నారు ఒకసారి. అన్న నమస్తే, మీరు ప్రచారంలో భాగంగా ప్రజల దగ్గరికి పోయినప్పుడు ప్రజల కాంచి ఎక్కువ స్పందన ఏమొస్తుంది, ప్రజలకు మీరు ఏ హామీ ఇస్తున్నారు?
నా నా పేరు వాంకుడోతు వెంకన్న కవిత. మా భార్యను ఇక్కడ బుక్యారాంతండ గ్రామ పంచాయతీ సర్పంచ్గా మేము బరిలో ఉన్నాము. ఈ దీంట్లో భాగంగా మేము గ్రామ గ్రామాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, ఇంతకుముందు కూడా నేను కొద్దిగా తెలంగాణ మూమెంట్లో కూడా పాల్గొనడం జరిగింది. దాంతోపాటు ప్రశ్నించే గొంతుగా నేను తెలంగాణ మూమెంట్లో ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని మేము రావడం జరిగింది. దాంతోపాటు మా గ్రామంలో ఎటువంటి అవినీతి జరిగినా ప్రశ్నించడంలో నేను ముక్కుసూటితనంతో మాట్లాడడం జరుగుతుంది. ఏ సమస్యనైనా ఏ అధికారి ఏ అధికారి దగ్గరికి పోయినా ప్రశ్నించి మనం మనకు ఏ ఏ ఏం రావాలనో మన గ్రామానికి సంబంధించిన నిధులు కానీ అవినీతిని ప్రశ్నించడంలో కానీ ముందుండడం జరిగింది. దానిలో భాగంగా ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో చదువుకున్నోడు గ్రామ గ్రామ సర్పంచ్ అయితే ఏ విధంగా డెవలప్ చేయగలమో అనేదే మా ఎజెండాగా మేము గ్రామ పంచాయతీలో సర్పంచ్ సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. అందులో భాగంగా నేను ఒక అడ్వకేట్గా చేస్తున్నా. మా గ్రామంలో ఎటువంటి ఎటువంటి క్రైమ్ రేట్ లేకుండా ఏ ఏ ఎటువంటి క్రైమ్ జీరో క్రైమ్ రేట్ ఉండాలనే ఉద్దేశంతో వచ్చినాము. ఏ ఏ తగాదాలున్నా మేము ఫ్రీగా సర్వీస్ చేయడానికి ముందున్నాము. అందులో భాగంగా మా గ్రామానికి వచ్చే నిధులు సర్పంచ్ పరంగా వచ్చే ఆరు వేల ఐదు వందల రూపాయలను కూడా ఏ మా గ్రామంలో పుట్టిన మహిళ పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయ చేయదలుచుకున్నాము. ఇంకోటి ఏంటంటే ఏ అకాల మరణంతో ఏ మా గ్రామంలో ఎవరు చనిపోయినా కానీ వారికి ఫ్రీజర్ కానీ వాళ్ళ దాన సంస్కారాలకు మా సొంత ఖర్చు పెట్టడానికి మేము ముందున్నాము. అందులో భాగంగా మా గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీని డెవలప్ చేసుకోవడం కోసం మార్పు అనేది రావాలన్నా ఓటర్ అనే అభ్యర్థి పైసకు మందుకు లొంగకుండా నీతి నిజాయితీగా ప్రశ్నించే గలాన్ని ఓటేస్తే మార్పు అనేది సహజం. ఇక్కడ ఎంతమంది బరిలో ఉన్నా ఓటమి గెలుపు అనేది సహజం. కానీ గెలుపు గెలుపు అనేది మంచి అభ్యర్థి గెలిస్తేనే, మన గ్రామం గెలిస్తే అభ్యర్థి గెలిచినట్టు, అభ్యర్థి గెలిస్తే గ్రామం గెలిచినట్టు కాదు. గ్రామంలో గ్రామానికి ఏం చేయదలుచుకున్నాము, ఇప్పుడు నువ్వు పెట్టే ఒక ప్రతి ఒక్క రూపాయి మళ్ళీ ఏ ఏ విధంగా సంపాదించుకుంటారు. కొందరు మందు రూపంలో కానీ డబ్బు రూపంలో కానీ బాగా ఓటర్లను ప్రలోభ పెడుతున్నారు, గిఫ్టుల రూపంలో కానీ. ఇటువంటి చేయకూడదనే ధ్యేయంతో వచ్చినాము. నీతి రాజకీయాలు ఎలా ఉంటాయి అనేది చూపెడదాము. ఒకసారి గ్రామ పంచాయతీకి వచ్చే డెవలప్మెంట్ పరంగా ఒక్క రూపాయి నిధులు కూడా మేము తీసుకోకుండా వచ్చే థర్టీన్త్ ఫైనాన్స్ ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానీ ఒక లక్ష రూపాయలు వస్తే మీరు ప్రతిపాదించిన, నాకు దమ్మున్నది, మీరు ప్రతిపాదించిన పనే మీతోటే చేయిస్తా, నేను మీకు అండగా నిలబడతా. వచ్చే రూపాయిని ప్రతి నెలకు ఆడిట్ రూపంలో గ్రామ పంచాయతీ బిల్డింగ్ మీద అతుకు పెడతా. ఆ పైసలు నిధులు జమ చేసి నాకు వచ్చే రూపాయి కూడా నాకు వద్దు, మీ గ్రామానికి ఖర్చు పెడతానని నేను నేను దమ్ము ధైర్యంతో వచ్చినా గ్రామ ప్రజలు నన్ను సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని నమ్మకంతో నేను ఉన్నా.
ఎక్కువ గ్రామాల్లో మీరు ఓటు అడిగినప్పుడు ప్రజలు ఎక్కువగా మిమ్మల్ని ఎట్లా ఆదరిస్తున్నారు?
అన్న, ప్రజలు ఆదరించే విధానం ఎట్లుందంటే ఏదో ఒకటే బంతిలా అందరికీ భోజనం వడ్డించాలంటే ఆ పైన ఏ గవర్నమెంట్ కు పాసిబిలిటీ కాదు. గవర్నమెంట్ పథకాలు అనేది విడతల వారీగా వస్తాయి. కొందరికి వచ్చి కొందరికి రాకపోవడం వల్ల కొందరు కొద్ది అస అసహనానికి లోనవడం జరుగుతుంది. వాళ్ళే తీసుకున్నారు కదా, అటువంటిది ఏ ఏ ఏ ఏ లోటు లేకుండా నేను కనుక సర్పంచ్ అయితే అందరిని ఈక్వల్ గా చూడగల కెపాసిటీ నాకు గారు ఉన్నది. గవర్నమెంట్ ఇవ్వకుండా కొట్లాడి తెచ్చే దమ్ము నాకు గారు ఉన్నది. కానీ అవినీతికి పాల్పడి మీరు బీరు సీసకు, కోటరు సీసకు, సుక్క ముక్కకు బానిస కావద్దని నేను మా గ్రామ పంచాయతీ బుక్యారాం తండ గ్రామానికి ప్రజ ముఖ్యంగా తెలియపరుస్తున్నా. ఓటుకు నోటుకు బానిస కాకూడదు. మా కులాన్ని, మా కులపోడు, మా ఇంటి పక్కోడు, మా చుట్టమని ఓటు వేయొద్దు. దమ్మున్న లీడర్ని ఎన్నుకోండి అంటున్నా. నన్ను నాకే ఏమంటలేను, నీకు ప్రశ్నించే గలం ఓటర్కి రావాలే. కరెక్షన్ కావద్దు, పైసకు లొంగొద్దు. నీ మీద ఖర్చు పెట్టే ప్రతి రూపాయి నీ దగ్గర నుండి రేపు ఓటర్ వాడు వసూలు చేస్తాడని నేను నేను ఈ ఈ గ్రామ సభ సర్పంచ్ ముఖంగా నేను తెలియపరుస్తున్నా.
ఓకే రైట్. బుక్యారం తండా గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి వాంకుడోత్ కవిత వెంకన్న స్పష్టంగా చెప్తున్నారు, చదువుకున్న వి- విద్యావంతులను మాత్రమే సర్పంచ్ ఎన్నుకుంటే ఆ గ్రామం అభివృద్ధిలోకి వెళ్ళిపోతుందని చెప్పారు. కెమెరామెన్ పవన్తో దామోదర్, మహబూబాబాద్ జిల్లా న్యూస్.